Please subscribe to our YouTube channel.
Like and share this video.
భాద్రపద శుద్ధ చవితి ఏమిటంటే ఈ చతుర్థి విశేషము దక్షిణాయనములో భాద్రపదము అసలు అంటే భద్రపదము. స్వశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అన్నారు. అంటే భద్రాస్పదమైన పదం అంటే భద్రమైన అడుగు. భద్రం మామూలుగా పూర్వం అంటుండేవాళ్ళు, ఈ రోజుల్లో అలవాట్లన్నీ పోయాయి. ఎవరైనా కొంచెం అలా భద్రం భద్రం అనేవాళ్ళు, అంటే జాగ్రత్త జాగ్రత్త అనే మాట కాదు, భద్రం అనేవాళ్ళు అంటే శుభం, నీకు శుభం నడిచేటప్పుడు శుభం కలుగుగాక. అలా భద్ర గజము అంటారు. ఏనుగు యొక్క పాదము చాలా శుభము, ఐశ్వర్యదాయకము. అందువల్ల ఏనుగు స్వరూపుడు, ఆయన స్వరూపమే ఏనుగు. అందువలన ఆ భద్ర గజపతి గణాధిపతి, భద్రగజము యొక్క ముఖమును కలిగినటువంటి స్వామి అడుగు పెడుతూ ఉన్నాడు ఈ భాద్రపదం. అటువంటి మాసమే భాద్రపదము కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చతుర్థి. అందుకు దీనికి అసలు ఇక్కడి నుంచి పండుగలన్నీ ప్రారంభం అవుతాయి. అందువల్ల ఇది చాలా విశేషమైన సన్నివేశం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.